Welcome to Agmarks. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు వరి సాగుకు అనుకూలంగా ఉన్నప్పటికీ తేమగా ఉన్న వాతావరణం కారణంగా పలు రకాల పురుగులు, తెగుళ్లు పంటకు ముప్పు కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భారీ వర్షాలు లేదా తుఫాన్లు వచ్చినప్పుడు రైతులు తమ వరి పంటను కాపాడుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముందుగా పొలంలో వర్షపు నీరు నిల్వ కాకుండా చూడాలి. నీరు ఎక్కువగా ఉంటే వేర్లు కుళ్ళిపోతాయి కాబట్టి పొలానికి చుట్టూ నీరు బయటకు వెళ్లేలా కాలువలు చేయాలి. మట్టిని సమానంగా సరిచేయడం ద్వారా నీరు ఒకచోట గుంపుగా నిల్వ ఉండకుండా ఉంటుంది. వర్షం తగ్గిన వెంటనే పొలం కొద్దిగా ఎండేలా వదిలిపెట్టాలి. అప్పుడే మట్టిలో గాలి చలనం జరిగి వేర్లు పూడుకుపోవడం నివారిస్తుంది. గాలి, వర్షాల వలన పంట వంగిపోయినప్పుడు నీరు తగ్గిన తర్వాత జాగ్రత్తగా పైకెత్తి సరిచేయాలి. వాతావరణ శాఖ హెచ్చరికలు వచ్చినప్పుడు ముందుగానే పొలంలో నీరు వదిలే ఏర్పాట్లు చేయాలి. అలాగే పొలంలో నీరు ఎక్కువగా ఉంటే మోటార్ లేదా పంపు సాయంతో బయటికి పంపించాలి. తేమ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లాస్ట్, బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ వంటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంటను తరచూ పరిశీలించి అవసరమైతే తగిన ఫంగిసైడ్లు ఉపయోగించాలి. ముఖ్యంగా వరిలో కాండం తొలుచు పురుగు, ఇది ఆలస్యంగా వరి నాట్లు వేసిన ప్రాంతాల్లో ఈ పురుగు విరుచుకుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ముందస్తు నివారణ చర్యగా ఎకరానికి 10 కిలోల కార్బోఫ్యూరాన్ 3G గుళికలను వరి నాటిన 10 నుంచి 15 రోజులలో వేయడం ద్వారా ఈ పురుగును సమర్థవంతంగా నియంత్రించవచ్చు. పిలకలు లేదా దుబ్బ దశలో ఇప్పటికే కార్బోఫ్యూరాన్ వాడిన రైతులు పొట్ట దశలో 0.3 మిల్లీలీటర్ల క్లోరాంట్రానిలిప్రోల్ లేదా 0.5 మిల్లీలీటర్ల టెట్రానిలిప్రోల్ మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు, ఈ తెగులు తేమతో ఎక్కువగా ఉన్న వాతావరణంలో వేగంగా వ్యాపిస్తుంది. దీని నివారణకు నత్రజని ఎరువులు వాడటం తాత్కాలికంగా వాయిదా వేయాలి మరియు పొలం నుండి నీటిని తాత్కాలికంగా తొలగించాలి. నివారణకు ప్లాంటోమైసిన్ 0.2 గ్రాములు, కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లేదా అగ్రిమైసిన్ 0.4 గ్రాములు, కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఆకుముడత పురుగు, వరిలో ఆకులు ముడుచుకుని తెల్లని గీతలు కనిపిస్తే ఇది ఆకుముడత పురుగు సంకేతం. నివారణకు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 2 గ్రాములు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లేదా బ్లూ బెండమైడ్ 0.1 మిల్లీలీటర్ల మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అగ్గి తెగులు, ఇది కూడా తేమ ఎక్కువగా ఉన్నప్పుడు రాత్రిపూట మంచు పడే పరిస్థితుల్లో ఈ తెగులు వేగంగా వ్యాపిస్తుంది. దానికి నివారణగా ట్రైసైక్లోజోల్ 0.6 గ్రాములు లేదా ఐసోప్రొథయోలిన్ 1.5 మిల్లీలీటర్లు లేదా కాసిగామైసిన్ 2.5 మిల్లీలీటర్లు లేదా ట్రైసైక్లోజోల్ అలాగే మ్యాంకోజెబ్ 2.5 గ్రాముల చొప్పున లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. జింక్ లోపం, వరిలో ఆకులు పసుపు లేదా తెల్లటి చారలతో కనిపిస్తే ఇది జింక్ లోపానికి సంకేతం. నివారణకు జింక్ సల్ఫేట్ 2 గ్రాముల మందును లీటర్ నీటికి కలిపి వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. సుడిదోమ, ఈ పురుగు వరిలో రసం పీల్చి మొక్కలను ఎండిపోయేలాగా చేస్తుంది. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు నివారణకు ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా డైనోటెఫిరాన్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పాము పొడ తెగులు పంట తడిగా ఉండే పరిస్థితుల్లో ఈ తెగులు వేగంగా వ్యాపిస్తుంది. నివారణకు హెక్సాకొనజోల్ 2 మిల్లీలీటర్లు లేదా ప్రొపికొనజోల్ 1 మిల్లీలీటర్ లేదా టెబుకొనజోల్ మరియు ట్రైప్లోక్సిస్ట్రోబిన్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఈ విధంగా రైతులు వాతావరణ పరిస్థితులను గమనిస్తూ పంట ఆరోగ్యంపై ప్రతి 3 నుంచి 4 రోజులకు ఒకసారి పర్యవేక్షణ చేయాలి. ఆకులు లేదా కాండంపై చిన్న మార్పులు కనిపించిన వెంటనే చర్యలు చేపడితే పెద్ద నష్టం తప్పించుకోవచ్చు. అలాగే పిచికారీ సమయంలో సరైన నీటి మోతాదు, సాయంత్రం లేదా ఉదయం పూట పిచికారీ చేయడం, మిశ్రమ మందులను వాడే ముందు నిపుణుల సలహా తీసుకోవడం చాలా అవసరం. ఇలా జాగ్రత్తలు పాటిస్తే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కూడా రైతులు తమ వరి పంటను పురుగులు, తెగుళ్ల నుండి రక్షించుకొని అధిక దిగుబడులు సాధించవచ్చు.